అయ్యా నాగార్జున గారు, నిన్నటి ఎపిసోడ్లో మీరు కంటెంటర్స్ ఫ్యామిలీస్ని స్టేజ్ మీకు తీసుకొచ్చారు కదా. భరణి కోసం భరణి వాళ్ళ అమ్మని, గురువు గారు నాగబాబుని తీసుకొచ్చారు కదా. మీరు నాగబాబు అయినా నువ్వైనా స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి ఎంతసేపు అయినా నిలబడగలరు, ఎంతసేపు అయినా మాట్లాడగలరు. చాలాసేపు నిలబడ్డారు, మాట్లాడారు కూడా. కానీ భరణి వాళ్ళ అమ్మ ఎనభై ఏళ్ళ పైనే ఉంటుండొచ్చు, ఎనభై కానీ ఎనభై దాటి కానీ ఉంటుండొచ్చు. ఆమె మీరు నిలబడ్డంతసేపు నిలబడుతుందా? కనీసం ఆమెకు ఒక కుర్చీ కూడా వేయాలన్న జ్ఞానం మీకు రాలేదా? గుర్తు మీకు రాలేదా? కనీసం ఆమె వయసును దృష్టిలో పెట్టుకొనైనా ఆమెను అంతసేపు నిలబెట్టడం స్టేజ్ మీద తప్పనిపించలేదా? తప్పంటే ఎందుకంటే ఆమె వయసులో అంత నిలబడే శక్తి ఉండదు కనుక, పడిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా మీరు అది గమనించి ఆమెకు ఒక కుర్చీ వేసి కుర్చీలో కూర్చుండబెట్టాల్సింది. మీరంటే స్ట్రాంగ్, చాలాసేపు నిలబడ్డారు, చాలాసేపు మాట్లాడారు. కానీ ఎనభై ఏళ్ళకు పైన ఉన్న అమ్మను స్టేజ్ మీద అంతసేపు నిలబెట్టారు. ఇది మన న్యాయంగా ఉందా అండి మీకు? తెలుసుకోండి నాగార్జున గారు.